ఇప్పుడేమో పెళ్లి కాకుండానే ఆపేస్తున్నావు. ఏంటండి వీడు ఎప్పుడూ ఇంట్లో ఏ శుభకార్యం జరగనివ్వడా? ఇంట్లో వీడిలాగా నష్టజాతకుడుగా ఉండాలని అనుకుంటాడా ఏంటి? నా కూతురికి మంచి సంబంధం ఏరుకోరి ఒక్క రూపాయి కూడా కట్నం తీసుకోకుండా వస్తే వీడు చూసి ఓర్వలేకపోతున్నాడు అంటూ ప్రభావతి అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు ప్రభా, అసలు నువ్వు మాట్లాడే దాంట్లో ఏమైనా అర్థం ఉందా? బాలు తన చెల్లెలి పెళ్లి చెడగొట్టాలని ఎందుకు చూస్తాడు? వాడు చెప్పిన మాట నిజమేనేమో అంటూ సుశీలమ్మ అనగానే, మీకేం తెలుసు, మీ పెంపకంలో పెరిగా ఇలా తయారయ్యాడు అనగానే, అవును మరి నా పెంపకంలో పెంచమని నేను చెప్పానా ఏంటి? నువ్వు వదిలేస్తే ఎవరు పెంచుతారు? కన్నది నువ్వైనా పెంచింది నేను. నా పెంపకంలో పెరిగిన వాడు బాగానే ఉన్నాడు, స్వార్థంగా ఆలోచించడు, ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే తనే ముందుంటాడు. కానీ ఎదుటి వాళ్ళు ఎవరైనా మోసం చెయ్యాలని చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టడు. నీకు పుట్టాడు ఒకడు స్వార్థపరుడు. నా కొడుకు 30 సంవత్సరాల కష్టార్జితాన్ని తీసుకువెళ్ళి ఎవరికో ఇచ్చేసి జీవితాన్ని నాశనం చేశాడని. కానీ ఆ గొడవ ఎందుకు అత్తయ్యా ఇప్పుడు అని చెప్పాను. కానీ మరి ఆ గొడవ ఎందుకన్నప్పుడు మరి నా పెంపకం గురించి వేలెత్తే అంత గొప్పదానివా నువ్వు అని చెప్పి ఇంకా సుశీల మాట్లాడేసరికి, ఎందుకమ్మా ఇప్పుడు ఆ గొడవలన్నీను అని చెప్పాను. కానీ మరి ఏం మాట్లాడుతుందిరా బాలు, ఆ చెప్తున్నాడు కదా వీడు మంచివాడు కాదని. బాలు ఏదైనా ఎదుటి వ్యక్తిని అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు. వాడు ఆవేశపరుడే కానీ ఉత్తి పున్నాన్న ఎవరిని కూడా ఒక మాట అనేవాడు కాదు కదా. అలాంటిది అర్థం చేసుకోకుండా ఎందుకు బాలుని పదే పదే ఏదో తప్పు చేసిన వాళ్ళ నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఈ పెళ్లి జరగకుండా ఆపుతున్నావు, నా కూతురు జీవితం సంతోషంగా ఉండడం నీకు నచ్చదా ఏంటి అంటూ ఎందుకు పదే పదే ప్రభావతి అలా మాట్లాడుతుంది? అర్థం చేసుకోవాలి కదా అని చెప్పాను. కానీ ప్రభావతమ్మ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదని వాడిని కాలర్ పట్టుకుని బయటకు తీసుకొస్తూ ఉండగా ప్రభావతి కాస్త గబగబా వెళ్ళి బాలుని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఆగమ్మా, అన్నయ్యని ఎందుకు కొడుతున్నావు? ఇందాక నుంచి చూస్తున్నాను, బాలు అన్నయ్య చెప్పేది వినిపించుకోవేంటి? పదే పదే ఎంతసేపు నువ్వు చెప్పిందే వింటావు తప్ప ఎదుటి వ్యక్తులు చెప్పేది వినిపించదా ఏంటి? డబ్బు ఆస్తి అంతస్తు ఉంటే సరిపోతుందా? వాళ్ళు ఎలాంటి వాళ్ళో, ఎలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళో, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళో అవేమీ చూసుకోరా ఏంటి? ఎంక్వైరీ చేయకుండానే చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నావా ఏంటి అంటూ ఇంకా రవి మాట్లాడేసరికి, ఏంట్రా నువ్వు కూడా మీ అన్నయ్య తానా అంటే నువ్వు తందానా అంటున్నావు? మొన్నటి వరకు వాడు నిన్ను కొట్టాడనే కదరా దూరంగా ఉంచావు, ఇప్పుడేంటి వాడు మాట్లాడిన దానికి వత్తాసు పలుకుతున్నావు అనగానే, అన్నయ్య నేను తప్పు చేశాను కాబట్టి, నాన్నకు అవమానం జరిగింది కాబట్టి అన్నయ్య నా మీద కోపడటంలో తప్పుంది, అంతే తప్ప ఇక్కడ చెల్లెలి పెళ్ళి ఆపడంలో అన్నయ్య తప్పేముంది? అన్నయ్య ఖచ్చితంగా చెల్లెలి పెళ్ళి ఆపాలి, లేదంటే దాని జీవితం నాశనం అయిపోతుందమ్మా, ఆ విషయం నీకు అర్థం కావట్లేదా ఏంటి అని చెప్పనేసరికి, ఏంట్రా అంతా కలిసి దాని జీవితం నాశనం అయిపోతుంది అంటున్నారు, అంటే నేను పెళ్లి పెళ్లి సంబంధం మంచిది కాదని అంటారా ఏంటి అని చెప్పాను కానీ 100కి 100% అంతే అమ్మా. అసలు వీడు మంచివాడు కాదు, వీడొక శాడిస్టి, నీకు అసలు విషయం చెప్పడం లేదు. శృతి చెప్పు అనగానే అవునాంటీ నిజంగా వీడు మంచివాడు కాదు. మొదట రవి కంటే ముందు రవిని నేను ప్రేమించానన్న విషయం మా నాన్నకు తెలిసినా కానీ నాకు వీడితోటే పెళ్లి చెయ్యాలనుకున్నారు. పెళ్లి చూపులకు కూడా తీసుకువెళ్లారు. వీడు పెళ్లి రోజునాడే గన్నని నా పాయింట్ బ్లాక్లో తలకు పెట్టి నన్ను భయపెట్టాడు. వీడంత శాడిస్టోడు, వీడు ఏ క్షణాన్న ఎలా ఉంటాడో కూడా తెలీదు. పెళ్ళైనా కానీ నేను సంతోషంగా లేనా ఆంటీ, ఎందుకంటే ప్రతి క్షణం వీడు నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నాడు. ఏ రకంగా నాకు ప్రమాదం తలపెడతాడా అని భయపడుతూ ఉన్నాను. ఈ మధ్యన మీనా నన్ను కాపాడింది కదా, ఒక రెస్టారెంట్ దగ్గర మాస్క్ పెట్టుకుని మరీ వచ్చి యాసిడ్ దాడి నా మీద చెయ్యాలని చూశాడు. న్యూస్లో కూడా వచ్చింది, వాడు ఎవడో కాదు వీడే అని చెప్పనేసరికి, ఏంటమ్మా శృతి, నీతో పెళ్లి సంబంధం కుదిరించుకున్న మాట నిజమే, నువ్వే మా వాడిని మోసం చేసి ఈ రవిని పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయావు. ఆ మాత్రం దానికే నా కొడుకు తప్పుడు మనిషి అయిపోతాడా? నీ మీద యాసిడ్ పోయాలని చూసింది నా కొడుకు అంటావేంటి? అయినా నా కొడుకు అయితే ఈ పాటికి అరెస్ట్ చేసి ఉండేవారు కదా అని చెప్పాను కానీ, నీ కొడుకు తెలివితేటలుగానే కదా మొహానికి మాస్క్ పెట్టుకుని వచ్చాడు అని చెప్పాను కానీ, మాస్క్ పెట్టుకున్నాడు కాబట్టి వాడు నా కొడుకు కాదు, నువ్వే పొరపడుతున్నావు, ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నావు అని చెప్పనేసరికి, ఓహో అంటే ఆ రోజు మాస్క్ పెట్టుకున్నది మీ కొడుకు కాదు అంతే కదా అని చెప్పాను కానీ, అవును నా కొడుకు కాదు, మరి వాడే మీ కొడుకు అని నిన్ను నిరూపిస్తే ఏం చేస్తారని కానీ, నా కొడుకు కాదు అంటే నిరూపిస్తాను అంటావేంటమ్మా అని చెప్పాను కానీ, నిజం నిజం నిరూపిస్తాను, ఒక్క క్షణం ఉండండి అంటూ తన ఫోన్లో ఆ వీడియోనైతే తీసుకుంటుంది. ఎందుకంటే సంజు మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్న ఉద్దేశంతోనే మరుసటి రోజు ఆ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న సీసీ కెమెరాను మొత్తం చెక్ చేసేసరికి సంజు వచ్చిన తర్వాత వాళ్ళ మనుషులు కాస్త మాస్క్ని ఇవ్వడం చూస్తారు. చూసేసరికి అదంతా కూడా వీడియోలో రికార్డ్ అవుతుంది. ఆ వీడియోను కాస్త తీసుకుంటుంది. కానీ రవి, మనం బయట ఒంటరిగా ఉంటున్నాం, వాళ్ళు అసలే పలుకుబడి ఉన్నవాళ్ళు, ఇప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనమే ఇరుక్కుంటామేమో శృతి, ఒక్కసారి ఆలోచించు అంటూ రవి చెప్పడంతో శృతి కాస్త ఆగిపోతుంది. ఆ వీడియోను కాస్త ఇప్పుడు మీకు రుజువులు కావాలి అంతే కదా, ఆ రోజు నా మీద యాసిడ్ దాడి వేసింది సంజు అని తెలిస్తే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటారు కదా ఆంటీ అనగానే, అవును నీ మీద దాడి చేయాలనుకున్న వాడితో నా కూతురి పెళ్లి ఎలా చేస్తాననుకున్నావమ్మా, చూపించు, నీ దగ్గర ఆధారం ఉందంటున్నావు కదా చూపించనగానే, ఒక్క నిమిషం ఆంటీ అంటూ సెల్ మొత్తం వెతికేసరికి వీడియో కాస్త దొరుకుతుంది. ఈ వీడియోని అక్కడ ఎల్ఈడిలో వీడియోస్ ప్లే చేసే వాళ్ళకి ఇచ్చి ఈ వీడియోని ప్లే చేయండి అనగానే మొబైల్కి వెంటనే కనెక్ట్ చేసి టీవీలో అయితే వీడియోని ప్లే చేస్తారు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ ఇద్దరు తెల్ల బట్టలు వేసుకున్న మనుషులు ఉండేసరికి వాళ్ళ దగ్గరికి సంజు యాసిడ్ బాటిల్తో వస్తాడు. అలాగే సంజు వెళ్ళబోతూ ఉండేసరికి ఒక్క నిమిషం అంటూ మాస్క్ పట్టుకొచ్చి ఇవ్వడం అంతా కూడా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి, అంటే ఆ అబ్బాయి కూడా మీ అబ్బాయి కాదా? అంటే మీ అబ్బాయిలాగా ఉండే మరొక వాడా? వాళ్ళిద్దరు కూడా మీ వాళ్ళు కదా, అదిగో వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు కదా అంటూ అక్కడ వాళ్ళిద్దరు మనుషుల్ని చూపించేసరికి ఒక్కసారిగా నీలకంఠం షాక్ అయిపోతాడు. ఇప్పుడు చెప్పండి ఆంటీ, నా మీద యాసిడ్ దాడి చెయ్యాలని చూసినోడు, నన్ను టార్చర్ పెట్టాలని చూసినోడు ఈ శాడిస్టోడికి మౌనిక నిచ్చి పెళ్లి చేసి మౌనిక జీవితాన్ని నాశనం చేస్తారా? అసలు మీరు ఇదంతా బుద్ధుండే చేస్తున్నారా? ఆస్తి ఆస్తి అంటూ మాట్లాడతారేంటి ప్రతిసారి? ఆస్తి అంతస్తు ఉంటే సరిపోతుందా? సంతోషంగా ఉండనవసరం లేదా? నాకు కోట్ల ఆస్తి ఉంది, కేవలం రవి కోసం నేను ఆస్తిని వదులుకుని కేవలం నేను వేరే చోట వర్క్ చేస్తూ వేరే చోట అద్దెకుంటున్నాను. అలాంటిది మీరు ఆస్తి ఆస్తి అంటూ ఎందుకంత తాపత్రయపడిపోతారు? మౌనిక జీవితం ముఖ్యం, పెళ్ళికి రాకూడదనుకున్నాను. కానీ ఎప్పుడైతే శుభలేఖలో వీడి ఫోటో చూశానో మౌనిక జీవితం నాశనం అవ్వకూడదన్న ఉద్దేశంతోనే పెళ్లికి బయలుదేరి వచ్చాను. అర్థం చేసుకోండి, ఈ పెళ్లి జరిగితే మౌనిక జీవితం సర్వనాశనం అయిపోతుంది. బాలుగారి చెప్పినట్టుగా వీడు మంచివాడు కాదు, కావాలని మన కుటుంబం మీద కక్ష కట్టాడు. ఆ రోజు మీనా గారు కొట్టారు, బాలుగారు కొట్టారు, నేను వాడిని కొట్టినందువల్లే ఇంతలా వాడు కక్ష కట్టి మౌనిక జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. ఎప్పటికైనా అర్థం చేసుకోండి ఆంటీ అని చెప్పనేసరికి, ఏంటి ప్రభా ఇంకా ఆలోచిస్తున్నావా? అంటే ఆస్తి కోసం డబ్బు కోసం మౌనిక జీవితాన్ని ఇంకా నాశనం చేయాలనే చూస్తున్నావా? ఇప్పటికీ ఇంకా నీకు బుద్ధి రాదా, జ్ఞానం రాదా? ఎందుకే డబ్బు డబ్బు అని అంత పిచ్చిదానిలాగా ఆలోచిస్తావు అంటూ సత్యం అనేసరికి, అది కాదండి అనగానే నోరు మూసుకుని పద అమ్మ మౌనిక అని చెప్పాను కానీ వస్తున్నాను నాన్న అని చెప్పనేసరికి, అది కాదు బావగారు అని కానీ ఇంకొకసారి బావగారన్నా నా ఇంటి దరిదాపుల్లో కనిపించినా మాత్రం అస్సలు ఊరుకోను, ఇదే చివరిసారి చెప్తున్నాను. ఎప్పటికే మోసం చేసింది చాలు, మరొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ఇంకా బాలు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తాడు. మరి ఇప్పుడు సంజు ఊరుకుంటాడా లేక మౌనికాని ఏదైనా చెయ్యాలనుకుంటాడా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.